బ్రేకింగ్ న్యూస్, ఈరోజు మార్కెట్లో లైవ్ అప్డేట్స్ అయితే మనం తెలుసుకుందాం. బంగారం ధరలు, అదేవిధంగా వెండి ధరలు ఎలా ఉంది, ప్రస్తుతం మార్కెట్లో ఎలా నడుస్తున్నాయి ధరలని పూర్తి సమాచారం తెలుసుకునే ముందు మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మీ పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ప్రస్తుతం ధరలు అనేది మరి పెరిగిందని కొంతమంది, తగ్గిందని మరి కొంతమంది చెప్తున్నప్పటికీ కూడా మన వరకు వచ్చిన జెన్యున్ అప్డేట్స్ అయితే ప్రతిరోజు అయితే మీ వరకు తీసుకొస్తున్నాం. మరి ఈరోజు ఎలా ఉంది ధరలు అనేది అయితే మార్కెట్లో చూద్దాం. ఇక్కడ మీరు గమనించవచ్చు, గత 2 రోజులుగా తగ్గిన బంగారం ధరలు అనేది ఇవాళ మాత్రం పెరిగింది. వైజాగ్, విజయవాడ ఇలా హైదరాబాద్ మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేట్ అనేది 430 రూపాయలు పెరిగి 1,21,910 రూపాయలకైతే చేరింది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర అనేది 400 రూపాయలు అనేది పెరిగి 1,11,750 రూపాయలు అయితే పలుకుతుంది. అటు కేజీ వెండి రేటు మాత్రం 1000 రూపాయలు పెరిగి 1,64,000 రూపాయలకైతే ఇప్పుడు మార్కెట్లో లైవ్ అప్డేట్స్ అయితే మన వరకు రావడం జరిగింది. ఇది వ్యత్యాసాలు కొంతవరకు కలిగి ఉంటాయి, లొకేషన్స్ బట్టి మరియు జిఎస్టీని బట్టి మీరు గమనించాలి. మరి ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ ఇప్పుడే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.